Hi hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and fifty nine. పొద్దున్నే వసుధ కళ్ళు తెరిచి తన మీద విజయ్ చేతిని చూసి రాత్రి తమ మధ్య జరిగింది గుర్తుకు రాగానే సిగ్గుపడుతూ పక్కనే పడుకొని ఉన్న విజయ్ వైపు చూసింది. మంచి నిద్రలో ఉన్నాడు విజయ్. వసుధ నెమ్మదిగా తన మీద ఉన్న విజయ్ చేతిని నెమ్మదిగా తీస్తూ ఉండగానే విజయ్ వసుధను మరింత గట్టిగా పట్టుకుని తన దగ్గరికి లాక్కుంటాడు. అబ్బా, ఇక వదలండి అని అంటుంది. రాత్రి మనిద్దరికీ సరిగ్గా నిద్రలేదుగా, ఇంకొంచెం సేపు ఇద్దరం పడుకొని లేద్దాములే అని వసుధ మెడవంపులలో తన పెదవులతో ముద్దులు పెడుతూ చెప్పాడు విజయ్. తెల్లారింది. ఈరోజు మనమందరము ఊరికి బయలుదేరాలి అని రాత్రేగా మీరు నాతో చెప్పారు, మర్చిపోయారా? అందరూ నిద్రలేచి రెడీ అయ్యే ఉంటారు అని అంటుంది వసుధ. అందరూ లేచి ముందుగానే రెడీ అయినా మనం రెడీ అయ్యి వెళ్ళేంత వరకు ఎవ్వరూ ఎక్కడికి కదలరు లేవే, ఎందుకంటే కార్ కీస్ నా దగ్గరే ఉన్నాయి కాబట్టి అని నవ్వుతూ వసుధ బుగ్గను చిన్నగా కొరికి చెప్పాడు విజయ్. అబ్బా, ఇక చాల్లే సరసాలు అని విజయ్ చేతులను విడిపించుకొని వసుధ లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యేలోపే విజయ్ కూడా లేచి ఫ్రెష్ అవుతాడు. ఇద్దరూ కలిసి హాల్లోకి వస్తారు. పూజ, నందన్ కూడా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. మధు ఆ రెండు జంటల చేత దేవుడి దగ్గర దీపారాధన చెయ్యమని చెప్పింది. అక్కడికే భాస్కర్, కృష్ణ, విక్రమ్, మీనాక్షి, రుద్ర, సంజ కూడా రావడంతో భాస్కర్ రుద్రను చూసి చిన్నగా నవ్వుకుంటాడు ఆదిత్య. ఆదిత్య నవ్వడం గమనించిన విజయ్ కూడా భాస్కర్ రుద్ర వైపు చూశాడు. ఆదిత్య, విజయ్ ఇద్దరు వాళ్ళని చూసి ఎందుకు నవ్వుతున్నారో రుద్రకి భాస్కర్కి అప్పుడు అర్థం కాలేదు. అందరూ కలిసి రామయ్య ఇంటికి వెళ్తారు. అక్కడే అందరికీ కాఫీలు, టిఫిన్లు అరేంజ్ చేయడంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. పెళ్ళైన కొత్త జంటలు అందరూ ఒకరి ముఖాలను ఒకరు చూసుకుని సిగ్గుపడుతూ తలలు దించుకుంటారు. రామయ్య, ఆంజనేయులు అందరి వైపు చూసి ఇప్పటికీ మన ఫ్యామిలీ మొత్తం కంప్లీట్ అయ్యింది అని అనుకుంటూ మురిసిపోతూ ఉంటారు. సుధాకర్ అందరి వైపు చూస్తూ, రుద్ర, నీ మెడ మీద ఎర్రగా కంది ఉందే అనగానే సంజ తన కళ్ళను పెద్దవి చేసి రుద్ర మెడ వైపు చూసింది. రాత్రి తాను రుద్ర మెడ మీద కొరికినట్లు గుర్తుకు వచ్చింది. సుధాకర్ సంజని ఆట పట్టించాలని, ఓహో నాకు అర్థమైందిలే అని నవ్వుతూ టిఫిన్ తింటూ నెమ్మదిగా, సంధ్య రుద్రకి మాత్రమే వినపడేలా, సంధ్య నువ్వు రాక్షసివని మాకందరికీ తెలుసులేవే, పాపం మా రుద్ర ఈ రాక్షసితో జీవితాంతం ఎలా వేగాలో ఏంటో. మొదటి రాత్రి మా రుద్రని కాస్త స్మూత్గా డీల్ చేయొచ్చు కదా. పాపం రుద్ర మెడవ చూడు ఎర్రగా ఎలా కందిపోయిందో, అంత హార్డ్గా డీల్ చెయ్యాలా చెప్పు అని అంటాడు. సంధ్య సిగ్గుతో పూర్తిగా తలదించుకుంటుంది. రుద్ర కూడా సంధ్య వైపు చూసి సిగ్గుపడుతూ తన మెడని షర్ట్తో కవర్ చేసుకుంటాడు. సుధాకర్ టక్కున భాస్కర్ వైపు చూశాడు. సుధాకర్ చిన్నగా నవ్వుకుంటూ, ఏంటిరా భాస్కర్, నిన్న రాత్రి నీ మీద కూడా నీ భార్య యుద్ధం ప్రకటించినట్లు ఉందే అని అడుగుతాడు. టిఫిన్ తింటున్న భాస్కర్కి ఒక్కసారిగా పొలమారింది. కృష్ణ వాటర్ని భాస్కర్కి అందిస్తూ భాస్కర్ మెడ మీద తాను పెట్టిన పంటిఘాట్లను చూసి తన కళ్ళను పెద్దవి చేసి తన కళ్ళ సైగలతోనే తన మెడ మీద ఉన్న షర్ట్ని సరిచేసుకోమని చెప్పింది. భార్గవి ఇక చాలే ఆపండి అని సుధాకర్ని చిరుకోపంగా కసురుకుంటుంది. ఓహో, మీ చెల్లెల్ని మీ మరదల్ని అంటున్నానని నీకు కోపం వచ్చిందా భార్యామణి? మరి నన్ను వీళ్ళందరూ కలిసి ఆట పట్టించినప్పుడు లేదా అని అడుగుతాడు సుధాకర్. సుధాకర్ మాటలకు అక్కడ ఉన్న వారందరూ గట్టిగా నవ్వుకుంటారు. అందరూ తమ టిఫిన్లను కంప్లీట్ చేసుకుంటారు. ఈ రోజు మంచి రోజు కావడంతో ఆదిత్య, మధు, విజయ్, విక్రమ్, సాగర్, రుద్ర ఊరికి బయలుదేరుతున్నారని వసుధ, మీనాక్షి, లావణ్య, సంజలను అన్ని లాంఛనాలతో సహా ఆ నలుగురిని తమ అత్తవారింట్లో కాపురానికి దింపమని ఆ బాధ్యతను ఆదిత్య, మధులకు అప్పగించాడు రామయ్య. ఇక అందరూ ఊరికి బయలుదేరుతారు. ఊరు చేరగానే ఫస్ట్ మధుని మంచి హస్తవాచి గల డాక్టర్ దగ్గర చూపిస్తాడు ఆదిత్య. మధుని చెక్ చేసిన డాక్టర్ మధు చాలా ఆరోగ్యంగా ఉంది, లోపల పిండం చాలా హెల్దీగా గ్రోత్ అవుతోంది, అంతా బాగుంది కాబట్టి ఇప్పుడు స్కానింగ్ ఏమీ వద్దు, థర్డ్ మంత్లో స్కాన్ చేస్తాను అని చెప్పింది. మధు బేబీ అంతా పర్ఫెక్ట్గా ఉంది అని డాక్టర్ చెప్పడంతో ఆదిత్య కాస్త రిలాక్స్ అవుతాడు. ఆదిత్య, మధు ఇద్దరూ కలిసి వసుధను, లావణ్యను, మీనాక్షిని, సంజను అన్ని లాంఛనాలతో అత్తగారింటికి కాపురానికి పంపిస్తారు. వారం రోజుల తరువాత రామయ్య, భారతి, ఆంజనేయులు, తులసి అందరూ కలిసి సరోజను, పూజను అన్ని లాంఛనాలతో అత్తవారింటికి కాపురానికి పంపించారు.
హైదరాబాద్లో హాస్పిటల్లో వారం రోజులుగా కోమాలో ఉన్న రాజ్యానికి స్పృహ వచ్చింది. నాగేంద్రను గుర్తుపట్టింది. ఆ రోజు ప్రతాప్ కొండ మీద నుంచి కింద పడడం విషయం గుర్తుకు వచ్చి తన చిన్న కొడుకు ఇక లేడని విషయం తెలిసి బాధపడుతుంది. తాను చేసిన తప్పులకు బాధపడుతూ నాగేంద్రను క్షమాపణ అడుగుతుంది రాజ్యం. కానీ తన బాడీ పార్ట్స్ కదలడం లేదు. బాడీలో అసలు మూమెంటే కనిపించడం లేదు. నాగేంద్ర వెంటనే డాక్టర్ని పిలిపించాడు. బ్రెయిన్కి ఒక్కసారిగా షాక్ తగలడం వల్ల తన కాళ్ళు చేతులు చచ్చుబడిపోయాయని డాక్టర్ చెప్పారు. తాను చేసిన తప్పులకు దేవుడు తనకు వేసిన శిక్ష అనుకొని కుమిలి కుమిలి ఏడుస్తోంది రాజ్యం. రాజ్యం బాధను నాగేంద్ర చూడలేకపోతున్నాడు. రాజ్యాన్ని ఇంటికి తీసుకుని వెళ్దామని అనుకుంటాడు నాగేంద్ర. కానీ రాజ్యం ఇలాంటి పరిస్థితులలో ఎవరినీ కలవను, ఎక్కడికి రాను అని మొండి పట్టు పట్టుకొని హాస్పిటల్లోనే ఉంటుంది రాజ్యం. నాగేంద్ర ఇంటి సభ్యులందరికీ రాజ్యం పరిస్థితిని వివరించాడు. రాజ్యాన్ని చూడటానికి భారతి, తులసి, సరోజ, పూజ, వసుధ, మధు అందరూ హైదరాబాద్కి వచ్చారు. కానీ రాజ్యం మాత్రం ఎవరినీ చూడలేదు, కలవలేదు. ఆదిత్య నాగేంద్రని తప్ప ఎవరిని చూసేది కాదు, కలిసేది కాదు రాజ్యం. రాజ్యానికి బెటర్ ట్రీట్మెంట్ కోసం మంచి డాక్టర్లకు చూపించాడు నాగేంద్ర. మూడు నెలలు అలానే గడిచిపోయింది. మూడు నెలలలో ఆదిత్య అనుకున్నట్లు తమ ఊరిలోనే ఒక పెద్ద ఫ్యాక్టరీని ఓపెన్ చేశాడు. అలానే హైదరాబాద్లో రెండు మెయిన్ బ్రాంచ్లను కూడా ఓపెన్ చేశాడు ఆదిత్య. తాను ముందుగా భాస్కర్కి మాట ఇచ్చినట్లుగా తన ఊరిలో ఉన్న బ్రాంచ్కి భాస్కర్ని ఎండీని చేస్తాడు ఆదిత్య. సుధాకర్ తన గవర్నమెంట్ జాబుని వదిలేసి ఆదిత్య తమ ఊర్లో ఓపెన్ చేసిన బ్రాంచ్లోనే భాస్కర్తో కలిసి పనిచేయాలని నిర్ణయించుకుంటాడు. సుధాకర్ చంద్రలకు భాస్కర్తో కలిసి తమ ఫ్యాక్టరీలోనే పనిచేస్తామని ఆ ఇద్దరు ఆసక్తి చూపించడంతో ఆ ఇద్దరిని ఆ బ్రాంచ్కి మార్కెటింగ్ హెడ్లుగా తీసుకుంటాడు భాస్కర్. రాజాని ఆ బ్రాంచ్ ఫైనాన్షియల్కి హెడ్గా బాధ్యతలను అప్పగిస్తాడు భాస్కర్. విజయ్ని, విక్రమ్ని కడపలో ఉన్న తన ఆఫీస్కి ఎండీలను చెయ్యాలని అనుకుంటాడు ఆదిత్య. కానీ విజయ్, విక్రమ్ అందుకు ఒప్పుకోరు. ఎప్పటికీ మేము నీ వెనకే ఉంటాము, నువ్వు ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉంటాము బావా అని ఆదిత్యతో చెప్పారు ఆ ఇద్దరు. కడప బ్రాంచ్కి సాగర్ని హెడ్ని చేసి నీలకంఠాన్ని సాగర్ దగ్గరే ఉంచుతాడు ఆదిత్య.
ఇక ఆదిత్య, విజయ్, విక్రమ్ ముగ్గురు హైదరాబాదులో ఉన్న ఆ రెండు బ్రాంచులను మెయిన్ బ్రాంచులుగా చేసి అక్కడ నుంచి తమ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడం మొదలుపెట్టారు. ఆదిత్య మామూలుగానే ఆ రెండు బ్రాంచులకు మార్కెటింగ్ హెడ్ విజయ్ని, ఫైనాన్షియల్ హెడ్గా విక్రమ్ని ఉంచుతాడు. ఆ ముగ్గురి ఫ్రెండ్షిప్ బంధుత్వంగా మారడంతో వారి మధ్య ఫ్రెండ్షిప్ మరింత బలపడుతుంది. వాళ్లతో పాటు రుద్ర కూడా చేరడంతో నలుగురు కలిసి హైదరాబాదులో ఒకే ప్లేస్లో నలుగురు ఇల్లు కట్టుకుంటారు. ఆదిత్య, విజయ్, విక్రమ్, రుద్ర నలుగురు తమ టేస్టుకు తగ్గట్టుగా ఇంటిని అందంగా కట్టించుకుంటారు. ఎంతో ఘనంగా తమ కుటుంబ సభ్యులతో, బంధువులతో కలిసి ఆ నాలుగు జంటలు ఆ కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేశారు. ఆదిత్య, విజయ్, విక్రమ్ ముగ్గురు తమ ఫ్యామిలీలతో సహా పూర్తిగా హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతారు. ఆదిత్య తన అన్నదమ్ముళ్లను, తన ఫ్రెండ్స్ని అందరినీ లైఫ్లో సెటిల్ అయ్యేలా చేశాడు. ఆదిత్య ఎంత బిజీగా ఉన్నా సాయంత్రం ఆరింటికల్లా ఇంటికి వచ్చేసేవాడు. ఆరింటి నుంచి పూర్తిగా తన టైంని మధుకి, ధ్రువ్కి కేటాయించేవాడు ఆదిత్య. ధ్రువ్ని ఇంటి దగ్గరలోనే ఉన్న ప్లే స్కూల్లో జాయిన్ చేస్తాడు. ప్రతిరోజు రాత్రి మధు దగ్గరికి చేరి ఆదిత్య, ధ్రువ్ ఇద్దరూ మధు బొజ్జలో ఉన్న బేబీతో మాట్లాడేవారు. మళ్ళీ ఉదయాన్నే నిద్రలేచి మధు పొట్టలో ఉన్న బేబీతో మాట్లాడి ఫ్రెష్ అయ్యి ఆదిత్య, మధు, ధ్రువ్, నాగేంద్ర నలుగురు కలిసి టిఫిన్ తినేవాళ్ళు. ఆదిత్య ఆఫీస్కి వెళ్ళిపోతే ధ్రువ్ని స్కూల్లో దింపి హాస్పిటల్కి వెళ్ళేవాడు నాగేంద్ర. విజయ్, విక్రమ్ కూడా అంతే. ఎంత బిజీగా ఉన్నా వాళ్ళ ఫ్యామిలీలకి టైంని మాత్రం మిస్ చేసేవాళ్ళు కాదు. ఆదిత్య కుదిరినప్పుడల్లా హాస్పిటల్కి వెళ్ళి రాజ్యాన్ని కలిసేవాడు. రాజ్యంలో వచ్చిన మార్పును చూసి ఆశ్చర్యపోయాడు ఆదిత్య. నాగేంద్ర రాజ్యం పక్కనే ఉంటూ అందరి విషయాలు చెప్పేవాడు. అందరూ ఆనందంగా ఉన్నారని తెలుసుకుని రాజ్యం కూడా సంతోషపడేది. మధుకి మూడో నెల వచ్చింది. దుర్గా, రాఘవయ్య ఇద్దరు మధుని తమ ఇంటికి తీసుకుని వెళ్ళి నిద్ర చేయించి కడుపు చలవ కోసం చలిబిండి పెట్టి తమ కూతుర్ని మనవణ్ణి నాలుగు రోజులు తమతోనే ఉంచుకోవాలని అక్కడికి వస్తారు. రెగ్యులర్ చెకప్ కోసం ఆదిత్య, మధు ఇద్దరూ హాస్పిటల్కి వెళ్తారు.
మధుకి స్కానింగ్ చేసి డాక్టర్ మధు కడుపులో ఉన్నది ఒకరు కాదు ఇద్దరు ట్విన్స్ అని చెప్పడంతో ఆదిత్య ఆనందం అంతా ఇంతా కాదు. డెలివరీ టైంలో అప్పుడు అందరికీ సర్ప్రైజ్ చేద్దామని మధు కడుపులో ట్విన్స్ ఉన్నారన్న విషయం ఎవ్వరికీ చెప్పలేదు ఆదిత్య మధు ఇద్దరు. ఆ రోజు రాత్రికి ఆదిత్య మధు పక్కన చేరి, మూడు నెలలకే అంత పొట్ట ఏంటబ్బా అని అప్పుడే ఆలోచించాను. మనకు ఒకరు కాదు ఇద్దరు పుడుతున్నారు మధు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇద్దరు ఆడపిల్లలైతే ఇంకా ఆనందంగా ఉంటుంది అని అంటాడు. ఏమో ఇద్దరు మగపిల్లలు కావచ్చు కదా అని అంటుంది మధు. లేదు లేదు, నాకు ఖచ్చితంగా ఆడపిల్ల పుడుతుంది. అసలు నీ కడుపులో ఉన్నది బాయ్ గర్ల్ ఇద్దరా అని అడుగుదామనుకున్నాను, కానీ మనం అలా అడగడం తప్పు, డాక్టర్ చెప్పడం తప్పని డాక్టర్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నువ్వు నీలో ఉన్న బేబీస్ ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పింది, అది చాలు నాకు అని మధుకి దగ్గరవుతుంటే, బావా ఏం చేస్తున్నావు అని దూరం జరుగుతూ అంటుంది మధు. మధు, డాక్టర్ చెప్పిన టైం కంప్లీట్ అయ్యింది, ఇప్పటి నుంచి మనిద్దరం కలవచ్చు. ఈరోజు డాక్టర్ని అడిగాను, రోజుకి వన్ ఆర్ టూ టైమ్స్ పర్వాలేదు అని చెప్పింది. మధు ఆదిత్య వైపు గురణ చూస్తూ, ఈ విషయం తెలుసుకోవడానికేనా తమరు నన్ను బయటికి పంపించి డాక్టర్తో మాట్లాడింది అని అడుగుతుంది. ఇందులో తప్పేముందే మధు, ఇప్పటికే నిన్ను ముట్టుకోక మూడు నెలలవుతోంది తెలుసా, ఇక నా వల్ల కాదబ్బా, అందుకే ఈరోజు డాక్టర్ని అడిగేశాను. Daily one or two times మనం సెక్స్లో పాల్గొనొచ్చంట చెప్పింది డాక్టర్. ఇక ఈ రోజు నుంచి మన మధ్య మాటలు లేవబ్బా, ఇక అంతా రొమాన్సే అని అంటూ మధుని అల్లుకుపోతాడు. మధుని తనలో కలుపుకుంటాడు ఆదిత్య. దుర్గా రాఘవయ్య మధుని ధ్రువుని తమ ఇంటికి తీసుకుని వెళ్తామని రాఘవయ్య ఆదిత్యను అడుగుతాడు. అందుకు ఆదిత్య ఒప్పుకోడు. తన భార్యను బిడ్డను ఎక్కడికి పంపనని, కావాలంటే మీరే ఇక్కడ మధుతో ధ్రువ్తో ఉండమని వాళ్ళతో చెప్పాడు. నెమ్మదిగా రోజులు గడిచే కొద్దీ ఆదిత్య బిజినెస్ కూడా అభివృద్ధి చెందుతోంది. ఒక్కసారిగా ఆదిత్యకి పెద్ద పెద్ద ప్రాజెక్టులు రావడంతో ఐదు నెలలలోనే ఆదిత్య కంపెనీ ఆల్ ఓవర్ ఇండియాలో the best కంపెనీగా నిలబడుతుంది. తన ఫ్యామిలీతో తన ఫ్రెండ్స్తో చాలా ఆనందంగా ఉంటాడు ఆదిత్య. ఆదిత్యకి ఎన్ని పనులు ఉన్నా అన్నింటినీ పక్కన పెట్టి టైం టు టైం మధుని దగ్గరుండి రెగ్యులర్గా డాక్టర్ చెకప్కి తీసుకుని వెళ్తాడు. మధుకి ఆరు నెలల నిండి ఏడో నెలలోకి అడుగు పెడుతుంది.
మధుని చూడటానికి దుర్గా, రాఘవయ్య, తులసి ఆంజనేయులు, భారతి రామయ్య హైదరాబాద్కి వస్తారు. మధు కడుపు మరింత పెద్దదిగా కనపడుతోంది. ఏడు నెలేగా ఇప్పుడు వచ్చింది. కానీ మధు పొట్టను చూస్తుంటే మధుకి ఏడో నెల అంటే ఎవ్వరూ నమ్మరు. తొమ్మిదో నెల నిండిందేమో అనుకుంటారు. తులసి, భారతి, దుర్గకి మధు కడుపును చూసే కొద్దీ కంగారు మొదలయ్యింది. ఇక మధుకి వారం రోజుల్లో ఏడో నెల నిండి ఎనిమిది వస్తుంది అనగా మధుకి శ్రీమంతం జరిపించాలని తులసి, భారతి, దుర్గా అనుకుంటారు. అందుకు ఆదిత్య కూడా ఒప్పుకుంటాడు. ఇంకొక పదిహేను రోజులకు మధు పుట్టినరోజు కూడా వస్తుంది అని అందరికీ తెలుసు. మధుకి పంతొమ్మిది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరంలోకి అడుగుపెట్టే నెల అదే మధుకి ఉన్న చివరి ప్రాణగండం. మధుకి ఇలా ఇరవై సంవత్సరాలు వచ్చే ముందే ప్రాణగండం ఉందని పెద్దవాళ్ళకందరికీ తెలిసినా ఆ అమ్మవారు తమ బిడ్డకి అన్యాయం చెయ్యదని ఆ అమ్మవారి ఆశీర్వాదం మధుకి ఆదిత్య తోడుగా ఉన్నాడు కాబట్టి అన్ని గండాలలాగానే ఈ గండం కూడా తొలగిపోతుందని అనుకుంటారు అందరూ. కానీ ఈ గండంలో మధు బతకడం అసాధ్యమని చనిపోయిన భూపతి వర్మకి ఆ అడవిలో పన్నెండు సంవత్సరాల కిందట ఆదిత్యకి ఈ విషయం చెప్పిన గురువయ్యకి, ఆ రాజేశ్వరి అమ్మకి, ఆదిత్యకి మాత్రమే తెలుసు. ఆదిత్య మనసులో భయంగానే ఉన్న అమ్మవారి ఆశీర్వాదం తమకు తోడుగా ఉండగా మధుకి ఇక ఎటువంటి గండం ఉండదని అనుకుని ధైర్యంగా ఉంటాడు ఆదిత్య. మధుకి శ్రీమంతం జరిపించి డెలివరీకైనా మధుని తమ ఇంటికి తీసుకుని వెళ్దామని అనుకుంటారు దుర్గా రాఘవయ్య. పంతులు గారిని అడిగి శ్రీమంతానికి మంచి ముహూర్తం పెట్టించాడు రామయ్య. రెగ్యులర్ చెకప్ కోసం ఆ రోజు ఆదిత్య మధుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలని ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటాడు ఆదిత్య. ఆదిత్య ధ్రువుని ప్లే స్కూల్లో వదిలిపెట్టి తిరిగి ఇంటికి వస్తుండగా ఆదిత్యకి విక్రమ్ నుండి ఫోన్ వస్తుంది. బావా, ఇప్పుడు ఒక అరగంటలో ముఖ్యమైన క్లయింట్తో అర్జెంటు మీటింగ్ ఉంది. ఈ విషయం గురించి నిన్న ఈవినింగ్ నీకు చెప్పడం మర్చిపోయాను బావా. ప్లీజ్ బావా, ఖచ్చితంగా ఆ క్లయింట్ దగ్గర నువ్వు, నేను, విజయ్ ముగ్గురం ఉండవలసిందే అని చెప్పాడు విక్రమ్. ఒరే విక్రమ్, నువ్వు ఎప్పుడు ఇట్లానే చేస్తావేంట్రా? నేను ఈరోజు మధుని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలిరా, నాకు రావడం కుదరదు అని చెప్పేస్తాడు ఆదిత్య. బావా ప్లీజ్, పదకొండు గంటలకల్లా మీటింగ్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత కావాలంటే మధుని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళొచ్చు కదా. ప్లీజ్ బావా, నువ్వు రాకపోతే ఆ క్లయింట్ దగ్గర నా పరువు పోతుంది బావా అని భారీ డైలాగులు కొడతాడు విక్రమ్. సరే ఏడవకు, వస్తున్నానులే అని చిరాగ్గా చెప్పాడు ఆదిత్య.
ఆదిత్య మధుకి ఫోన్ చేసి, నువ్వు హాస్పిటల్ వెళ్ళడానికి రెడీగా ఉండు, నేను రెండు గంటల్లో ఇంటికి వస్తాను అని చెప్పి ఆఫీస్ సైడ్కి కార్ని తిప్పుతాడు ఆదిత్య. మామూలుగానే నాగేంద్ర రాజ్యాన్ని కలవడానికి హాస్పిటల్కి వెళ్తాడు. తులసి, భారతి, దుర్గని చూడటానికి వసుధ, మీనాక్షి, సంధ్య ముగ్గురు మధు ఇంటికి వచ్చారు. తులసి వాళ్ళ వైపు చూసి, మీతో పాటు అల్లుళ్ళు రాలేదా అని అడిగితే, ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉందని ఈయన పొద్దున్నే వెళ్ళిపోయారమ్మా, అన్నయ్యతో కలిసి భోజనానికి వస్తానని చెప్పారులే అని మీనాక్షి చెప్పింది. మా వారు కూడా ఆఫీస్ మీటింగ్ ఉందని నన్ను ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయారు పెద్దమ్మ, భోజనం టైంకి అందరూ కలిసి ఇక్కడికి వస్తారులే అని అంటుంది వసుధ. తులసి సంధ్య వైపు చూసి, నా కొడుకు ఏడే అని అడుగుతుంది. అత్తయ్య, మా వారు కూడా భోజనం టైంకి ఇక్కడికి వస్తారులే అత్తయ్య అని అంటుంది సంధ్య. మధు వసుధను, మీనాక్షిని, సంధ్యను అక్కడ చూసి, ఏంటమ్మా ఇన్ని రోజులకి మీ ముగ్గురు కంటికి మా ఇల్లు కనిపించిందా? ఓహో, మా అత్తగారులు వచ్చారని మీరిక్కడికి వచ్చారా అని అడుగుతుంది. మధు, మమ్మల్ని దెప్పింది చాలేవే, ఊరుకోవే అని ముగ్గురు మధు పక్కకి చేరుతారు. దుర్గా ఆ ముగ్గురు వైపు చూస్తూ, మాకు తీపి కబురు ఎప్పుడు చెప్తారు అని అడుగుతుంది. దానికి వసుధ, మీనాక్షి సిగ్గుపడుతూ, ఈ నెల మాకు పీరియడ్ రాలేదు అత్తయ్య, ఇంకొద్ది రోజులు చూసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి అనుకుంటున్నాము అని అంటారు ఆ ఇద్దరు. ఆ మాట వినగానే మధు ఆత్రంగా పైకి లేచి, కొద్ది రోజుల వరకు ఆగడం ఎందుకే, ఖచ్చితంగా ఇది తీపి కబురే అయ్యి ఉంటుంది. ఈ రోజు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, నాతో పాటు మీరు రండి. అందులోనూ ఆ డాక్టర్ హస్తవాచి కూడా చాలా మంచిది తెలుసా అని అంటుంది మధు. ఆ మాటతో తులసి, భారతి ఆత్రం తట్టుకోలేక ఇప్పుడే వెళ్ళండి అని అంటారు. ఆయన గారు వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు అన్నారు అత్తయ్య అని అంటుంది మధు. మీనాక్షి మధు వైపు చూసి, అన్నయ్య ఇప్పుడు అర్జెంట్ మీటింగ్లో ఉండి ఉంటాడు, ఆ మీటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో ఏమో తెలియదు మధు అని అంటుంది. భారతి ఆదిత్యతో నేను చెప్తానులే మధు, మీరు హాస్పిటల్కి వెళ్ళండి. ఏ సంధ్య, నువ్వు కూడా వాళ్ళతో పాటు హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోవే, నీ మొహం చూస్తుంటే నాకెందుకో నువ్వు కూడా ప్రెగ్నెంటేనని అనిపిస్తోంది అని అంటుంది తులసి. తులసి, భారతి, దుర్గ బలవంతం మీద మధు, వసుధ, మీనాక్షి, సంధ్య నలుగురు హాస్పిటల్కి బయలుదేరుతారు.
మధుకి వసుధకి ఎవరో వాళ్ళని చూస్తున్నట్లు ఫాలో చేస్తున్నట్లు అనిపించింది. కానీ నలుగురు ముచ్చట్లలో పడి అంతగా పట్టించుకోరు. మధుని చెక్ చేస్తున్న డాక్టర్, నీకు మూడో నెల ఉన్నప్పుడు స్కాన్ చేశాను కదా, నువ్వు హెల్దీగా ఉండడం వల్ల నీ కడుపులో బేబీస్ గ్రోత్ కూడా బాగా ఉండడం వల్ల నీకు మళ్ళీ నేను స్కాన్ చెయ్యలేదు. నీ పొట్ట సైజు ఏడో నెలకే విపరీతంగా ఉండడానికి కారణం నీ పొట్టలో ఇద్దరు బేబీస్ ఉన్నారు కాబట్టి నీ పొట్ట విపరీతంగా కనపడుతోంది. అందుకే ఇక వన్ వీక్లోనే ఏడో నెల కూడా నిండుతోంది కదా, నీ పొట్టలో బేబీస్ మూమెంట్ కూడా చక్కగా ఉన్నాయి. అయినా ఒకసారి స్కాన్ చేసి చూస్తాను అని మధు పొట్టని స్కాన్ చేసి చూస్తుంది డాక్టర్. డాక్టర్కి ఆశ్చర్యం కలిగింది. డాక్టర్ స్క్రీన్ వైపే పరీక్షగా చూస్తూ మధుతో, నీ పొట్టలో ఉన్నది ఇద్దరు కాదు ముగ్గురు అని ఆశ్చర్యపోతూ చెప్పింది. ఆ మాటకు మధు కూడా స్క్రీన్ వైపు చూసింది. స్క్రీన్లో మాత్రం ఇద్దరు బిడ్డలు మాత్రమే మధుకి కనిపించారు. ఆ మాటే డాక్టర్తో చెప్పగా డాక్టర్ ఆ స్క్రీన్ని వన్ ఎయిటీ డిగ్రీస్లో తిప్పి చూపిస్తే ఆ ఇద్దరు బిడ్డల మధ్యలో మూడో బిడ్డ కూడా కనిపించింది. ఆ ఇద్దరు బిడ్డలు మూడో బిడ్డను ప్రొటెక్ట్ చేస్తూ పైకి మాత్రం ఇద్దరే కనపడేలా ఉంది. లోపల మాత్రం ముగ్గురు బిడ్డలు ఆరోగ్యంగా పెరుగుతున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు బిడ్డల్ని మోస్తోంది మధు. డాక్టర్ మధుతో, నేను ముందు సరిగ్గా గమనించలేదు మధు, లోపల ఉన్న ఆ ముగ్గురు బిడ్డలు కూడా ఈక్వల్ వెయిట్ ఉండడం వల్ల నీకు కూడా పెద్ద తేడా కనిపించలేదు. మధు కడుపులో ఉన్నది ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. చాలా హెల్దీగా ఉన్నారు నీ బిడ్డలు, అందుకే నువ్వు కూడా హెల్దీగా బాగా తిరుగుతున్నావు అని చెప్పింది డాక్టర్. మధు డాక్టర్తో, ఈ విషయం మా వారికి చెప్పొద్దు, మా వారు మిమ్మల్ని అడిగితే ఇద్దరు మగపిల్లలే అని చెప్పండి, మా వారిని కూడా నేను సర్ప్రైజ్ చేస్తాను అని అంటుంది మధు. సరే అంటుంది డాక్టర్. మధుని చెక్ చేసిన డాక్టరే వసుధను, మీనాక్షిని, సంజను ఆ ముగ్గురిని కూడా చెక్ చేశారు. ఆ ముగ్గురు కడుపుతో ఉన్నారని డాక్టర్ కన్ఫర్మ్ చేసింది. సంజ కూడా ప్రెగ్నెంట్ అని తెలిసి మధు, వసుధ, మీనాక్షి, సంజతో సహా అందరూ ఆనందిస్తారు. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. కారులో ఈ నలుగురు తిరిగి ఇంటికి చేరుకుంటారు. ఇంట్లో అందరికీ విషయం చెప్పగా పెద్దవాళ్ళందరూ విషయం తెలుసుకుని ఆనందిస్తారు. ఆదిత్యని, విజయ్ని, విక్రమ్ని రుద్రకి సర్ప్రైజ్ చేయాలని ప్లాన్ చేస్తారు వసుధ, మీనాక్షి, సంధ్య ముగ్గురు. భోజనాల సమయానికి ఆదిత్య, విజయ్, విక్రమ్, రుద్ర ఇంటికి వస్తారు. హాల్ మొత్తం చాలా చీకటిగా ఉంటుంది. అదేంటి ఇంట్లో ఇంతమంది ఉండగా డోర్లన్నీ ఇలా క్లోజ్ చేసుకొని ఇంటినంతా చీకటి చేశారు అని అనుకుంటూ నలుగురు ఇంట్లోకి వస్తారు.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.